వైకుంఠ ద్వారము, కులదైవము వైకుంఠ ద్వారము, వెంకటేశ్వర స్వామి. అక్కడ శివ పార్వతులు, ఇటు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, ఇక్కడేమో గణపయ్య, ఇక్కడ లక్ష్మీదేవి, ఇక్కడ వెంకే వెంకటేశ్వర స్వాములు, ఐరావతులు గుడి, చక్రము, నామము, శంఖము. ఇక్కడ బృందావనం సుద్దాం రెడ్డి. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముని కారాగారం నుండి వసుదేవుడు నందుని ఇంటికి వెళ్ళేటప్పుడు పెద్ద యమునా నదిని దాటుకొని వెళ్ళేటప్పుడు పెద్ద వాన పడినప్పుడు పడగొచ్చి ఉంది. ఇక్కడేమో కృష్ణుని ఉయ్యాల్లో ఏ ఊపారు వేసి. తర్వాత ఇక్కడేమో కృష్ణుడు వెన్న దొ వెన్న దొంగతనంగా తింటుంటే యశోదామాతకు కోపం వచ్చి చెట్టు కట్టేసింది.
మామూలుగా
ఇక్కడ
మామూలుగా బొగ్గు
రాధాకృష్ణులు, ఇక్కడ కూడా రాధాకృష్ణులు ఉయ్యాలో ఊగుతున్నారు.
చెప్పలేము. వాణి
రాధాకృష్ణుడు రాధాకృష్ణుడు ఇక్కడ కృష్ణుడు, ఇక్కడేమో గోపికలు, కృష్ణుడు.
జాబు
ఒక్కొక్క గోపిక దగ్గర ఒక్కొక్క కృష్ణుడు.
లాస్ట్ సార్ నేను ఎలా ఎలా
ఇక్కడేమో కృష్ణుడు దగ్గర పెళ్లి జరుగుతుంది.
పెద్ద
మీసాల వారి రోషాల ఫైటింగ్. ఇక్కడ ఫైటింగ్.
దానికి పెద్ద
మీసాలు లేకుండా మీసా మీసాలు ఉన్నట్టు ఎందుకు రాశారంటే అదే ఇందులో ఉన్న ఫన్. ఇక్కడ హట్, హట్టుకి రెండు కుక్కలు కాపలా కాస్తున్నాయి. ఇక్కడేమో కొండపల్లి బొమ్మలు, ఇక్కడ కొండపల్లి బొమ్మలు.